నమస్తే అందరికీ, T9News కి స్వాగతం. ఇబ్రహీంపట్నంలో బ్యాంకు నూట ఏడవ సంవత్సరం వేడుకలు ఘనంగా చేసిండ్రు. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నూట ఏడవ సంవత్సరం వేడుకలు సూపర్గా చేసుకున్నారు. ఈ వేడుకలో బ్యాంకు ఖాతాదారులు, బ్యాంకు స్టాఫ్, ఐకేపీ శ్రీనిధి స్టాఫ్ పాల్గొన్నారు. బ్రాంచ్ మేనేజర్, అసిస్టెంట్లు చాలా మంది పాల్గొన్నారు. రైతు ఖాతాదారులకు మరింత సేవలు అందిస్తామని అంటున్నారు. ఈ వీడియో చూసేయండి.
జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలో యూనియన్ బ్యాంక్ ఆ, ఈ బ్రాంచ్ ఇక్కడ గత యాభై సంవత్సరాలుగా ఆ, ఖాతాలు, సేవలు ఆ, రైతులకి కానీ కస్టమర్లకి సేవలు అందిస్తున్నది. ఇప్పుడు నూట ఏడవ ఆ, జన్మదినోత్సవం అంటే ఆ, వారోత్సవాలు చేసి జరుపుకుంటున్నారు. వారి వారి సేవలు ఏ విధంగా ఉంటాయో ఆ, అధికారి ద్వారా తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. ఆ, నేను యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా manager, ఇబ్రహీంపట్నం. ఆ, ఈరోజు మన బ్యాంక్ నూట ఏడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని మా ఖాతాదారులందరికీ ఆ, శుభాకాంక్షలు. ఈ బ్యాంకు ఆ, మీకు అన్ని వేళలా అన్ని రకాలుగా సేవలు అందిస్తూ, మీ ఆర్థిక అవసరాలను తీరుస్తూ ఆ, ఆ, ముందంజలో ఉందని అనుకుంటున్నాము. ఇ- ఇందులో ఆ, మా పాత్ర ఎంత ఉందో మాకంటే ఎక్కువ కష్ట ఖాతాదారుల పాత్ర కూడా చాలా ఇంపార్టెంట్. ఈ ఇప్పుడు మన బ్యా దేశ అభివృద్ధికి, ఆర్థిక అభివృద్ధికి ఆ, బ్యాంకులే చాలా ఆ, వెన్నెముక లాంటివి. లో ఇందులో ఖాతాదారులతో పాటు స్టాఫ్ మనందరం కలిసి బ్యాంకు అభివృద్ధికి ఇంకా మున్ముందు ఆ, ఆ, సహకరిస్తారని కోరుకుంటూ ఆ, మరోసారి ఆ, ధన్యవాదాలు చెప్తున్నాను. అందరికీ నమస్కారం అండి. ఆ, నేను యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా manager, ఇబ్రహీంపట్నం. ఆ, ఈరోజు మన బ్యాంక్ నూట ఏడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని మా ఖాతాదారులందరికీ ఆ, శుభాకాంక్షలు. ఈ బ్యాంకు ఆ, మీకు అన్ని వేళలా అన్ని రకాలుగా సేవలు అందిస్తూ, మీ ఆర్థిక అవసరాలను తీరుస్తూ ఆ, ఆ, ముందంజలో ఉందని అనుకుంటున్నాము. ఇ- ఇందులో ఆ, మా పాత్ర ఎంత ఉందో మాకంటే ఎక్కువ కష్ట ఖాతాదారుల పాత్ర కూడా చాలా ఇంపార్టెంట్. ఈ ఇప్పుడు మన బ్యా దేశ అభివృద్ధికి, ఆర్థిక అభివృద్ధికి ఆ, బ్యాంకులే చాలా ఆ, వెన్నెముక లాంటివి. లో ఇందులో ఖాతాదారులతో పాటు స్టాఫ్ మనందరం కలిసి బ్యాంకు అభివృద్ధికి ఇంకా మున్ముందు ఆ, ఆ, సహకరిస్తారని కోరుకుంటూ ఆ, మరోసారి ఆ, ధన్యవాదాలు చెప్తున్నాను.